గా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నందుకు అండ్ అది కూడా చెయ్యకూడని విధంగా చేస్తున్నందుకు, ఇప్పుడు నార్మల్గా ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద ఇప్పటి వరకు అసలు ఎలాంటి ప్రాబ్లము రాలేదు. But local boy Nani and Baiya Sunny Yadav వీళ్ళిద్దరూ ప్రమోట్ చేసిన విధానం అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పి, అంటే ఏదో కొనడానికి వెళ్ళి ఆ కొనడానికి వెళ్ళిన తర్వాత ఒక బెట్టింగ్ యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఏదో చేసినట్టుగా చూపించి ఆ తర్వాత ఇమీడియట్గా డబ్బులు వచ్చేసాయని చెప్పి ఆ డబ్బులతోనే ఆ ప్రొడక్ట్ కొన్నామని చెప్పి మీరు కూడా ఇలా కొనాలనుకుంటున్నట్టయితే వీటిలో చేరండి అని చెప్పి ఈ కైండ్ ఆఫ్ ప్రమోషన్ చేయడం వల్ల ఎవరికి కూడా నచ్చలేదు. అండ్ అది చాలా వైరల్ అయింది, చాలా మందికి రీచ్ అయింది. అండ్ దాంట్లో ఐపీఎస్ సజ్జనార్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా రియాక్ట్ అయ్యారు వీటి గురించి. ఆయన ఫస్ట్ రియాక్ట్ అయింది బయ్యా సన్నీ యాదవ్ వీడియో గురించి, ఆ తర్వాతే లోకల్ బాయ్ నాని గురించి అయితే రియాక్ట్ అయ్యారు. బట్ లోకల్ బాయ్ నాని లోకల్గా ఉన్నాడు కాబట్టి తననైతే అరెస్ట్ చేయడం జరిగింది ఇమీడియట్గా. అంటే తను ఆ వీడియోని డిలీట్ చేసాడు అప్పటికే, ఇక మీద చేయనని కూడా వీడియో పెట్టాడు. బట్ అప్పటికి ఆ వీడియో వైరల్ అయింది కాబట్టి దానికి తగ్గట్టుగా యాక్షన్ అయితే తీసుకున్నారు. బట్ అప్పుడు అందరికీ కూడా ఒక క్వశ్చన్ ఏమొచ్చిందంటే, why not Baiya Sunny Yadav? మరి ఇనీషియల్గా తన వల్లే కదా ఈ ఇన్సిడెంట్ బాగా వైరల్ అయింది, తన గురించే కదా ఇనీషియల్గా డిస్కస్ చేశారు, ఇనీషియల్గా అందరూ మాట్లాడారు, మరి తనెందుకు అరెస్ట్ అవ్వలేదు అనే క్వశ్చన్ అయితే వచ్చింది. సో దానికి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందనమాట. అంటే ప్రజెంట్ ట్విట్టర్లో ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతోంది, అంటే ఒక ఆర్టికల్, కొన్ని ఇమేజెస్ స్ప్రెడ్ అవుతున్నాయి. ఆ ఇమేజెస్ ఒక ఎఫ్ఐఆర్ కాపీవి. ఆ ఎఫ్ఐఆర్ కాపీ దేనికి సంబంధించిందంటే బయ్యా సన్నీ యాదవ్ మీద పడిన కేసుకి సంబంధించి సూర్యాపేట పోలీసులు మార్చి 5వ తారీఖుని తన మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీని అయితే రిజిస్టర్ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇదే, ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఉంది, 36/2025 అని ఉంది. అండ్ సెక్షన్స్ కొన్ని మెన్షన్ చేశారు చూడండి అక్కడ. ఆ సెక్షన్స్ అన్ని కూడా చాలా powerful sections. Section 111(2) of Bharatiya Nyaya Sanhita BNS చెప్పేది ఏంటంటే ఇది punishment for committing organised crimes, అంటే ఆర్గనైజ్డ్గా ప్లాన్డ్గా చేసే నేరాలు ఏవైతే ఉంటాయో వాటికి ఈ సెక్షన్ ఉంటుంది. ఒకవేళ ఈ నేరం కారణంగా ఎవరైనా చనిపోయినట్టయితే అప్పుడు ఆ వ్యక్తికి మరణశిక్ష కానీ లేదా జీవిత ఖైదు కానీ వేస్తారు. అండ్ మినిమం 10 లక్షల ఫైన్ వేస్తారు. ఒకవేళ అలా కాకుండా ఏదైనా నార్మల్గా నేరం కనుక చేసినట్టయితే అప్పుడు మినిమం 5 ఏళ్ల జైలు శిక్ష ఉంటుంది అండ్ జీవిత ఖైదు కూడా పడవచ్చు అండ్ మినిమం 5 లక్షల వరకు ఫైన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకి కనబడుతుంది సెక్షన్ 318(4). ఇది మనకి చెబుతుంది ఏంటంటే concerning cheating specifically deals with dishonestly including the delivery of property or the creation or alteration of a valuable security. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో చేసినప్పుడే క్లియర్గా చెప్పాను. అంటే మనం ఒక యాప్ని ఒక వెబ్సైట్ని ప్రమోట్ చేయడం వేరు, ఒక డెమో యాప్ని చూపించి దీంట్లో ఇంత ఇంత వచ్చేసాయి ఇంత పెడితే అని చెప్పి రియల్ యాప్లో అందరినీ ఆడమని చెప్పి అందులో అలా జరగకపోయినట్టయితే అది చీటింగ్ కిందకు వస్తుంది, అది స్కామ్ కిందకు వస్తుంది అని చెప్పాను కదా. సో ఆ సెక్షన్ని ఆల్రెడీ పోలీసులు పెట్టారు. బేసిక్గా ఇది ఎప్పుడో 5వ తారీఖునే పడిపోయింది కేసు, బట్ బయటకి ఇప్పుడు వచ్చింది అంతే. ఒక వారం రోజుల తర్వాత బయటకు వచ్చింది. అది కూడా ఎవరో కేసు ఫైల్ చేశారు, ఒక పోలీస్ ఆఫీసర్. ఆ ఆఫీసర్ పేరు అవి ఇవి కూడా బయటికి రాకుండా చూసుకొని అండ్ ఫైనల్గా ఇప్పుడైతే ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అయితే బయటికి రిలీజ్ చేశారు. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఈ కేసుని అయితే ఫైల్ చేశారు సూర్యాపేట పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇంకొక సెక్షన్ కూడా పెట్టారు, సెక్షన్ 61 bracket of 2. ఇది చెప్పేది ఏంటంటే punishment for criminal conspiracy, outlining penalties that depend on the severity of the offence ranging from punishments. అంటే పనిష్మెంట్స్ 6 నెలల వరకు ఉంటాయి, లేదంటే కొన్ని కొన్నిసార్లు ఫైన్స్ వేస్తారు, లేదంటే కొన్ని కొన్నిసార్లు రెండు పడే ఛాన్స్ ఉంటుంది. అండ్ బిఎన్ఎస్లో సెక్షన్ నెంబర్ 3, 4ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఇవెందుకు ఇంక్లూడ్ చేశారంటే సెక్షన్ నెంబర్ 3 చెప్పేది ఏంటి అంటే భారతీయ న్యాయ సంహితలోని ఏ చట్టం ప్రకారంగా అయినా సరే ఏదైనా తప్పు చేసినట్టయితే భారతదేశపు లిమిట్స్లో కనుక చేసినట్టయితే సెక్షన్ నెంబర్ 3 ప్రకారంగా శిక్షార్హుడు. సెక్షన్ నెంబర్ 4 ప్రకారంగా కనుక చూసుకున్నట్టయితే ఎవరైతే ఇండియన్స్ ఇండియా బయట అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా నేరాలు చేస్తారో వాళ్ళకి శిక్ష వేస్తారనమాట. అంటే వాళ్ళకి ఈ బిఎన్ఎస్లోని ఏ చట్టమైనా వర్తిస్తుంది వాళ్ళు చేసిన తప్పుకు తగ్గట్టుగా అన్నట్టుగా ఈ సెక్షన్ చెబుతూ ఉంటుంది. అండ్ వీళ్ళకి కూడా చాలా సివియర్గానే శిక్షలు అయితే పడతాయి. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఖలిస్తాన్కి చెందిన ఎంతో మంది భారతదేశం వాళ్ళు అయినప్పటికీ కూడా వేరే దేశాల్లో ఈ ఖలిస్తాన్ పేరుతో కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ సెక్షన్ అప్లై అవుతుంది. వాళ్ళందరూ ఇండియన్సే, బట్ వాళ్ళందరూ చేస్తున్నది ఇండియా బయట. సో వాళ్ళకి ఈ సెక్షన్ అప్లై అవుతుంది. అండ్ వాళ్ళు ఎప్పుడైతే ఇండియా వస్తారో వాళ్ళని ఇమీడియట్ గా అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క నేరానికి తగ్గట్టుగా శిక్ష అయితే ఉంటుంది. అది రకరకాలుగా ఉంటుంది. కమ్యూనిటీ సర్వీసు, లేదంటే ఫైన్, లేదంటే ఫోర్ఫీచర్ ఆఫ్ ప్రాపర్టీయో, సింపుల్ ఇంప్రిజన్మెంటో, లేదంటే రిగరస్ ఇంప్రిజన్మెంటో, లేదంటే లైఫ్, లేదంటే మరణ శిక్ష, ఏదైనా జరగచ్చు. But outside of India చేసిన వాటి కోసం ఈ సెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 to 2008 ప్రకారంగా రెండు సెక్షన్స్ని పెట్టారు. ఒకటేమో 66C, ఇంకొకటేమో 66D. 66C అంటే ఏంటంటే పనిష్మెంట్ ఫర్ ఐడెంటిటీ థెఫ్ట్. అంటే వేరే వ్యక్తి యొక్క ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ని కానీ పాస్వర్డ్ని కానీ లేదంటే వేరే యూనిక్ ఐడెంటిఫికేషన్ ఫీచర్ని ఇతను దొంగతనం చేసినట్టయితే, అంటే అతను ఒకవేళ యాప్ని మాత్రమే ప్రమోట్ చేసి అందులో అతనికి ఎలాంటి సంబంధం లేకపోయినట్టయితే ఈ సెక్షన్ చెల్లదు, ఈ సెక్షన్ని కొట్టేస్తారు. బట్ అలా కాకుండా ఆ పర్సనే ఈ డేటా మొత్తాన్ని కూడా దొంగతనం చేసినట్టయితే అప్పుడు ఈ కేసు ఇంక్లూడ్ అవుతుంది. అండ్ దీనికి ఒక 3 ఏళ్ళు జైలు ఉంటుంది అండ్ 1 లక్ష రూపాయల వరకు ఫైన్ ఉంటుంది. అండ్ సెక్షన్ నెంబర్ 66D ఏంటంటే punishment for cheating by personation by using computer resource. So computer రీసోర్సెస్ను ఉపయోగించి వేరే వాళ్ళని చీట్ చేయడం. సో అలా కనుక చేసినట్టయితే అప్పుడు ఈ సెక్షన్ కూడా వర్తిస్తుంది. 66C లాగే దీనికి కూడా 3 ఏళ్ల వరకు జైలు అండ్ 1 లక్ష రూపాయల వరకు ఫైన్ అయితే ఉంటుంది. సో అలాగా తన మీద కేసు అయితే ఫైల్ అయింది అండ్ చాలా పెద్ద కేసే పడింది యాక్చువల్గా. బట్ ప్రస్తుతానికి బయ్యా సన్నీ యాదవ్ ఇండియాలో లేడు. సో దానివల్ల తనని ప్రస్తుతానికైతే అదుపులోకి తీసుకోవట్లేదు.
బట్ డెఫినెట్గా తను ఇండియాకి ఎప్పుడు వచ్చినా కూడా దీనివల్ల ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తాడు, అదైతే క్లియర్, అందులో నో డౌట్. బట్ ఏదైనా ఒకటైతే వాస్తవం, అదేంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ని నార్మల్గా ఏదో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చేత ప్రమోట్ చేయించకుండా ఆపడం ద్వారా కంప్లీట్గా ఆపేస్తాం, నిర్మూలించేస్తాం, వాటిని ఇంకా ప్రజల్లోకి ఏమాత్రం వెళ్ళనివ్వకుండా చేసేస్తున్నామంటే అది చాలా ఇల్లాజికల్గా అనిపిస్తోంది. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి చోట ప్రమోషన్ జరుగుతుంది. అంతెందుకు గవర్నమెంట్ మెట్రోల మీదే ప్రమోషన్ జరుగుతుంది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో దానికి సంబంధించిన ఫొటోస్ పెట్టాను, మళ్ళీ మీకు కావాలంటే చూపిస్తాను, దాని గురించి ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. సో మెట్రోల మీద జరుగుతున్నాయి, చాలా చోట్ల పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి ప్రమోషన్స్ చేస్తున్నారు, సినిమాల్లో ప్రమోట్ చేస్తున్నారు, అంటే టీజర్స్ ట్రైలర్స్ వాటి స్టార్టింగ్లో పెడుతున్నారు. ఆహా లాంటి అప్లికేషన్లో కొన్ని షోస్ జరుగుతుంటే వాటికి కూడా ఇవే స్పాన్సర్స్గా ఉంటున్నాయి. ఐపీఎల్ లాంటి పెద్ద పెద్ద ఈవెంట్స్కి కూడా ఇలాంటి ఎన్నో సంస్థలు స్పాన్సర్స్గా ఉంటున్నాయి. అండ్ వాళ్ళే మెయిన్ బ్రాండ్ అంబాసిడర్స్ అవుతున్నారు. వెనక హోర్డింగ్స్ అన్ని అవే ఉంటున్నాయి. ప్లేయర్స్ మాట్లాడుతున్నప్పుడు బౌండరీ లైన్స్ దగ్గర ఎక్కడ చూసినా అవే ఉంటున్నాయి. అలాగని ఐపీఎల్ని బ్యాన్ చేయగలమా మనం? చేయలేం కదా. ఐపీఎల్ లేకుండా మనం అందరం ఉండలేని పరిస్థితి. సో ఐపీఎల్లో వాటిని కంప్లీట్గా ఆపాల్సి ఉంటుంది. ఐపీఎల్లో వాటిని ఆపాలంటే ఒక్క మన స్టేట్ డిసైడ్ అయితే సరిపోద్దా? లేదు కదా, మొత్తం అందరూ కలిపి డిసైడ్ అవ్వాల్సి ఉంటుంది. ఈవెన్ ఫ్యాంటసీ యాప్స్ కూడా గవర్నమెంట్ కొంతవరకు వాటిని ఓకే చేసినప్పటికీ దాంట్లో కూడా ఎంతో కొంత లాస్ అయితే ఉంటుంది. But compare to betting apps కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాటిలో ఒక్కొక్క దానికి కొంత అమౌంట్ మాత్రమే కట్టగలం తప్ప అన్లిమిటెడ్ అమౌంట్ అయితే పెట్టలేం కదా. సో దానివల్ల ఫ్యాంటసీ యాప్స్ని గవర్నమెంట్ కొంతవరకు ఓకే చేసింది. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ని కూడా గవర్నమెంట్ ఓకే చేసింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ నడుస్తున్నాయి. లేదంటే టిక్ టాక్ని బ్యాన్ చేసినట్టు కంప్లీట్గా బ్యాన్ చేసేస్తే, అంటే ఈవెన్ ఇండియన్ సర్వర్స్లో దేనితోని కూడా ఆ వెబ్సైట్స్ కానీ ఆ అప్లికేషన్స్ కానీ పనిచేయకూడదు. అలా చేసినట్టయితే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండ్ అప్పుడు కంప్లీట్గా ఆపచ్చు. అండ్ రెండోది ఏంటంటే బెట్టింగ్ ప్రమోట్ చేసిన వాళ్ళని కాదు, బెట్టింగ్ ఆడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే anything related to betting is prohibited, is illegal. అంటే బెట్టింగ్ ఆడడం కూడా ఇల్లీగలే. ఎవరైతే ఇప్పుడు లోకల్ బాయ్ నాని మీద ఒక వ్యక్తి 2 కోట్లు పోగొట్టుకున్నా నేను ఈ యాప్ల్లో పెట్టి అని చెప్పి కేసు వేసాడో అతన్ని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే బెట్టింగ్ ఆడడం కూడా ఇల్లీగలే. అసలు దీనికంటూ ఒక ప్రాపర్ సెక్షన్ సెపరేట్గా లేదు. అంటే బెట్టింగ్ల కోసం ఒక సెపరేట్ సెక్షన్ ఉంటే బాగుంటుంది. ఆన్లైన్ స్కామ్స్ అని చెప్పి వీటన్నిటిని కలిపేసి మాట్లాడతారు, కానీ అలా కాకుండా ఈ బెట్టింగ్ని సెపరేట్గా పెడితే బాగుంటుంది. ఎందుకంటే బెట్టింగ్ అనేది కేవలం ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లో కూడా జరుగుతుంది. ఎన్నో పబ్బుల్లో, ఎన్నో స్పోర్ట్స్ ఎరీనాస్లో వీటన్నిటిలోని కూడా బెట్టింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఐపీఎల్ మ్యాచెస్ అనే కాదు, నార్మల్ క్రికెట్ మ్యాచెస్ మీద జరుగుతూ ఉంటాయి, వేరే స్పోర్ట్స్ మీద జరుగుతూ ఉంటాయి.
అంతెందుకు, మన దగ్గర కోళ్ల పందాలు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, అది కూడా బెట్టింగే. దానికి ఏకంగా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వస్తారు. తమిళనాడులో జల్లికట్టు ఉంటుంది, ఆ జల్లికట్టు మీద కూడా పందాలు ఉంటాయి, గుర్ర పందాలు ఉంటాయి. ఇవన్నీ కూడా బెట్టింగ్ల కిందకే వస్తాయి. వీటన్నిటిని ఆపగలరా అంటే ఎవరు ఆపలేరు. అదే ఇక్కడున్న మెయిన్ ప్రాబ్లం అంతా కూడా. సో మొత్తం సిస్టమ్ మొత్తాన్ని కూడా ఆపలేక ఎవరైతే వీక్ పీపుల్ ఉంటారో వాళ్ళ మీద కేసులు వేస్తున్నట్టు అనిపిస్తోంది తప్ప, అలా కాకుండా మొత్తం సిస్టమ్ మొత్తాన్ని ఆపగలిగితే బాగుంటుంది. ఏపీ తెలంగాణలో కంప్లీట్ బ్యాన్ అయిపోవాలి, అది నాకు కావాల్సింది. అంటే ఇంకా వెబ్సైట్లు ఏవి ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు, ఆ యాప్లు ఏవి ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు మన సర్వర్స్తో. అలా చేస్తేనే టెలికాం ఆపరేటర్స్కి పర్మిషన్స్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళ పర్మిషన్స్ ఆపాలి, వాళ్ళని బ్లాక్ చేసేయాలి ఇక్కడ, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వకుండా అలా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆల్ ఓవర్ ఇండియా కూడా వీటిని బ్యాన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఐపీఎల్ అనేది ఆల్ ఓవర్ ఇండియా జరుగుతుంది, దాన్ని అందరూ చూస్తారు. క్రిక్ బజ్ అని ఒక అప్లికేషన్ ఉంటుంది, దాన్ని ఆల్ ఓవర్ ఇండియా వాడతారు, దాంట్లో కూడా యాడ్స్ వస్తాయి. అండ్ ఆ తర్వాత ఫోన్ పే, గూగుల్ పే వీటిల్లో కూడా యాడ్స్ వస్తుంటాయి, వాటిని కూడా ఆపాలి. అంటే బయ్యా సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నాని వీళ్ళు ప్రమోట్ చేసిన విధానం చాలా అంటే చాలా బ్యాడ్, అది ఖచ్చితంగా అందరూ యాక్సెప్ట్ చేస్తారు. బట్ నేనంటుంది ఏంటంటే, if we want to fight about these betting apps, it has to be bigger than these things అంటున్నాను నేను. వీళ్ళకంటే పెద్దగా ఉండాలి. అసలు వీళ్ళు ప్రమోట్ చేస్తే ఆ వెబ్సైటే పనిచేయకపోతే, ఆ యాపే లేకపోయినట్టయితే వీళ్ళు ఎందుకు ప్రమోట్ చేస్తారు? ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? అది ఎలా అయినా సరే, ఇప్పుడు నార్మల్గా ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇలాగా అలా చేస్తే డబ్బులు వచ్చేస్తే ఇలా కొనేసుకోవచ్చు అని చెబుతున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఆ యాప్లే లేకపోతే, అవి పనిచేయడమే మానేస్తే ఏకంగా ఎవరు చేయరు కదా ఇంకా. సో దాన్ని నేను కోరుకుంటున్నా. అంటే ఒక ప్రాబ్లంకి రూట్ కాజ్ ఎక్కడుందో చూసి ఆ రూట్ కాజ్ని కంప్లీట్గా నిర్మూలించాలంటున్నా. ఇప్పుడు ఒక చెట్టుకి తెగులు పట్టింది అనుకుందాం, ఆ తెగులు మొదలైంది ఆ చెట్టు యొక్క వేళ్లలోంచి అనుకోండి. అప్పుడు మనం మొక్కల యొక్క ఆకుల మీద ఎన్నిసార్లు పురుగుల మందు జల్లినా కూడా నో యూజ్. ఆ మొక్కల యొక్క వేళ్ల మీద, రూట్స్ మీద పురుగుల మందు జల్లాల్సి ఉంటుంది. అప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుంది. సజ్జనార్ గారు దీని గురించి ఫైట్ చేస్తున్నారు. అండ్ ఆ ఫైట్ ఇంకా పెద్దదవ్వాలి, తీవ్ర స్థాయికి వెళ్ళాలి. అండ్ అలాగే దీని గురించి గవర్నమెంట్లు కూడా రియాక్ట్ అవ్వాలి, ఒక జీవో లాంటిది పాస్ చేయాలి, ఇలాంటివి ప్రమోట్ చేయకూడదు అని. ఇలాంటివి ప్రమోట్ చేసినట్టయితే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే విధంగా, ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా జైలుకు పంపే విధంగా ఒక జీవోని తీసుకురావాలి. అండ్ ఇది నేషనల్ ఇష్యూ అవ్వాలి, ఇండియా మొత్తం రియాక్ట్ అవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని గురించి జీవో తీసుకొని రావాలి. బేసిక్గా ఒక రూమర్ ఉంది, అదేంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఈ కంపెనీస్ నుంచి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు అందుతున్నాయి. ఒక్కొక్క యాప్ నుంచి ఎలక్షన్స్ టైంలో కావచ్చు, లేదంటే మధ్య మధ్యలో కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో డబ్బులు అందుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ కంపెనీస్ ట్యాక్స్లు కూడా పే చేస్తున్నాయి, 18% GST pay చేస్తున్నాయి అని ఒక రూమర్ అయితే ఉంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా గవర్నమెంటే తేల్చాల్సి ఉంటుంది. అండ్ అది తేల్చి కంప్లీట్గా గవర్నమెంట్ బ్యాన్ చేస్తేనే మనం గవర్నమెంట్ నైనా సరే ట్రస్ట్ చేయగలం, లేదంటే గవర్నమెంటే వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేసి వీటన్నిటిని కూడా ఎలో చేసేస్తోంది. ఒకవేళ అది కనుక నిజమైనట్టయితే గవర్నమెంటే ఎలో చేయగలేంది, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేయగా ఏమైంది? సో అక్కడ తప్పేమీ లేదు ఇంకా. సో ఫస్ట్ గవర్నమెంట్ వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. సజ్జనార్ గారిని చాలా మంది గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఫాలో అవుతుంటారు. మరి ఆయన దీని గురించి స్పందించినప్పుడు గవర్నమెంట్ ఎందుకు దీని గురించి యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకని దీని గురించి సివియర్గా థింక్ చేయట్లేదు, ఎందుకని వీటిని కంప్లీట్గా బ్యాన్ చేసేలాగా జీవో లాంటివి తీసుకురావట్లేదు అనేది ఇంకా ప్రస్తుతానికి అర్థం కాని క్వశ్చన్. Let's see, చూద్దాం మరి ఇంకా ఏం చేస్తారు. సో నేనైతే వీటిని కంప్లీట్గా నిర్మూలించాలని కోరుకుంటున్నా. అంటే ఇంక ఎవరు ఆడకూడదు. అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తేనే కాదు కదా, నార్మల్గా కూడా చాలా మంది ఆడుతున్నారు. అలా కూడా ఆడకూడని విధంగా చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎర్రర్ 404 మెసేజ్ తప్ప ఇంకేమీ రాకూడదు ఆ వెబ్సైట్లు కానీ యాప్లు కానీ. అలా జరగాలి. అలా జరిగిన నాడు మాత్రమే ఇండియా కానీ లేదంటే మన తెలుగు స్టేట్స్ కానీ బాగుపడతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర నడుస్తుంది కాబట్టి తెలుగు స్టేట్స్ అని కూడా సెపరేట్గా మెన్షన్ చేశాను. బట్ ఇది ఓవరాల్ ఇండియా ఇష్యూ. ఎందుకంటే హిందీ యూట్యూబర్స్ని ఎంతో మందిని చూస్తున్నాను నేను. చాలా మంది చాలా పీక్స్ లెవెల్లో ప్రమోట్ చేస్తున్నారు, పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా. ఎల్విష్ యాదవ్ అని ఒక యూట్యూబర్ రీసెంట్గా ఒక 100% commission free opinion trading platform అని చెప్పి ఒక దాన్ని ప్రమోట్ చేశాడు. దాన్ని ప్రమోట్ చేసిన విధానం కూడా అలాగే ఉంది. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి నార్త్ సైడ్ అటు సైడ్ కూడా. సో వాటిని కూడా ఆపాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా ఇండియాలో ఆపితేనే ఇది ఆగుతుంది, ఏదో ఒక దగ్గర ఆపితే కాదు. So hope for that India మొత్తంగా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి కంప్లీట్గా నిర్మూలించబడతాయి అని అయితే ఎక్స్పెక్ట్ చేద్దాం. So let's see. So that's guys, this the video. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నా ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. So please try to subscribe, click the bell icon also. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఎవరో అయితే ఎక్కడ వచ్చి ఫాలో అవ్వచ్చు. Thank you so much guys. Bye bye. Next video. Bye bye. ఏదైనా ఒక టాపిక్ గురించి మీరు నన్ను వీడియో చేయమని అడగాలనుకుంటే నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys. Bye bye.